హలో అండి, కమ్మటి పులిహోర పౌడర్ చేసేసుకుందాం వచ్చేయండి. ఒక చిన్న కప్పుతో శనగపప్పు వేసేసి శనగపప్పుని రెండు నిమిషాలు ఫ్రై చేసేయండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక అరకప్పు మినప్పప్పు కూడా వేసుకుని రెండింటిని కలిపి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు అర స్పూన్ మెంతులు వేసుకుని ఇంకా ఒక స్పూన్ ధనియాలు, ఇరవై దాకా ఎండుమిరపకాయలు కూడా వేసి చక్కగా డ్రై రోస్ట్ చేసేసేయండి. ఇవి కొద్దిగా రోస్ట్ అయ్యాక ఒక ముప్పావు స్పూన్ మిరియాలు కూడా వేసేసుకుని అన్నిటినీ రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక చివర్లో ఒక స్పూను నువ్వులు కూడా వేసేసి అన్నిటినీ కలిపి రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకుని ప్లేట్లోకి తీసి పెట్టేసుకోండి. ఇవి బాగా చల్లారాలన్నమాట మనం గ్రైండ్ చేసుకోవడానికి. ఇప్పుడు అదే మూకుడులోకి ఒక కప్పు రాళ్ళ ఉప్పు వేసుకోండి. చెమ్మ ఏమన్నా ఉంటే పోతుందని ఇట్లా వేయిస్తున్నాను అనమాట. రాళ్ళ ఉప్పు కూడా వేయించేసి ప్లేట్లోకి తీసేసుకుని రెండు రెమ్మల కరివేపాకు కూడా కొంచెం డ్రైగా రోస్ట్ చేసుకుని కరివేపాకు కూడా ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న కప్పులో చింతపండు పీచులు గింజలు లేకుండా తీసి కొంచెం వేడి చేసేయండి. ఇవన్నీ కలిపి చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసేసుకోండి. ఇంతేనండి, సింపుల్ అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం రైస్ వండుకుని ఈ పొడి వేసుకుని పులిహార చేసేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది, ప్రసాదాలకు కూడా ఇంకా బాగుంటుంది అనమాట. నువ్వుల నూనెతో పులిహార పోపేస్తే అద్దరిపోతుందండి. ఎలా ఉంది మన రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసేయండి.